అప్పుడే స్కూల్ నుండి ఇంటికి వచ్చిన కూతురుతో దిగాలుగా కూర్చున్న తల్లి, తార వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళి స్నాక్స్ తీసుకుని తిను. అలాగే తమ్ముడికి కూడా పెట్టు అన్నదంట. అప్పుడు వెంటనే తార అనే అమ్మాయి, అమ్మా పొద్దుటి నుండి కాలిగానే ఉన్నవుగా, నువ్వే వెళ్ళి తీసుకురా అన్నది. ఆ మాటతో ఎంతో బాధపడుతూ వెళ్ళి తన కూతురికి స్నాక్స్ తెచ్చింది. ఇక ఆ తరువాత ఆ అమ్మ తను నిత్యం చేసే పనులన్నీ చేసుకుంటూ ఉంది. ఇక భర్త కూడా ఆఫీస్ నుండి వచ్చాక కాసేపటికి ఏం కూర చేశావు అని భార్యని అడిగాడు. తను బెండకాయ ఫ్రై అని చెప్పింది. ఆ కూర ఎవరికి కావాలి, ఇంకో కూర చెయ్యి అన్నాడు. ఎంత కూర ఉంచుకుని ఇంకోటి ఎందుకు అని అన్నది భార్య. చేయటానికి ఎందుకే అంత బద్ధకం, ఇంట్లో ఖాళీగానే కూర్చుంటావు కదా, ఇప్పుడైనా కాస్త ఒళ్ళు వంచు అని అన్నాడు భర్త. నేను బద్ధకంతో చేయను అంట్లేదు, అండి కూర వేస్ట్ అవుతుందని అంటున్నాను అని చెప్పింది. అప్పుడు తన భర్త, ఇప్పుడేంటి ఈ వాదన, నువ్వు చేస్తావా నేనే చేసుకున్నా అని అనటంతో భార్య దిగాలుగా వెళ్లి వంట చేసింది. ఇక మరునాటి మార్నింగ్ ఎప్పటిలాగానే తన పిల్లని స్కూల్కి పంపించింది. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇంటికి తాళం వేసుంది. అయ్యో ఇంటికి తాళం వేసి ఉండేసరికి ఆ అమ్మాయి కంగారు పడుతూ ఉన్నప్పుడు పక్కింటి ఆంటీ వచ్చి, ఇదిగోమ్మ తాళం మీ అమ్మ ఇచ్చింది అని చెప్పింది. అప్పుడా అమ్మ ఎటుపోయింది ఆంటీ అని ఎనిమిది ఏళ్ల కూతురు చాలా టెన్షన్గా అడిగితే, మీ చుట్టాల వాళ్ల ఇంటికి అర్జెంట్గా వెళ్ళవలసి వచ్చింది, వెంటనే వచ్చేస్తాను అని చెప్పి తాళం ఇచ్చి వెళ్ళింది అని చెప్పింది. పిల్లలు ఇంట్లోకి వెళ్ళి తమంతట తామే డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. తన ఆరు ఏళ్ల తమ్ముడికి ఆ అక్కే డ్రెస్ చేంజ్ చేసి ఇచ్చింది. ఇక ఆ తమ్ముడు అక్క స్నాక్స్ తే అంటే వెళ్ళి బిస్కెట్స్ ఇచ్చింది. బిస్కెట్స్ తేయే నాకు వద్దు అని మారం చేశాడు. ఎంతో విసిగించాడు. అమ్మో అమ్మ నిన్ను రోజూ ఎలా భరిస్తుంది వీడిని అని అనుకుని ఎలాగో బుజ్జగించింది. ఇక ఆ తరువాత హోంవర్క్ కోసం కూర్చున్నారు. తన తమ్ముడుతో హోంవర్క్ రాపివ్వడానికి పెద్ద యుద్ధమే చేసినట్టుగా ఉంది ఆ అక్కకి. అప్పుడు ఆ అమ్మాయి ఒకసారి తన అమ్మని గుర్తు చేసుకుని, ఒరే నీకు అమ్మే కరెక్ట్ అనుకుని లాగో హోంవర్క్ రాపిచ్చింది. ఇక తన నాన్న రావంగానే, నాన్న అమ్మ ఎక్కడికో బంధువుల ఇంటికి వెళ్తున్నా అని కీ ఆంటీకి ఇచ్చి వెళ్ళింది అని ఆ అమ్మాయి చెప్పేసరికి ఎంతో కంగారుతి, నాకు ఒక్క క్షణం కూడా ఆగకుండా కనీసం ఫోన్ అయినా చేయకుండా ఎక్కడికి వెళ్ళింది అని వెంటనే తన భార్య నోకి ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ ఇంట్లో నుంచే మోగింది. ఫోన్ ఇంట్లోనే పెట్టి వెళ్ళింది అని తెలుసుకుని తన మామగారికి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పి మీ ఇంటికి ఏమైనా వచ్చిందా అని అడిగాడు. అప్పుడు తన మామగారు అవును బాబు అత్తమ్మకి బాలేదు, మరేం కంగారు లేదు అని చెప్తే హమ్మ అని కొంచెం కుదుట పడి తనకి ఫోన్ ఇవ్వండి అన్నాడు. ఎప్పుడు తన భార్య ఫోన్ ఎత్తి హలో అనేసరికి పిచ్చిమోకం దాన ఒక్క మాట కూడా నాకు చెప్పాలి అని తెలీదా అని తిట్టడం మొదలుపెట్టాడు. అవి అన్నీ ఓపిగ్గా భరించి, అండి నేను రేపు నైట్ కళ్ళ ఇంటికి చేరుకుంటాను అని చెప్పి ఫోన్ కట్ చేసింది.
ఇక తండ్రితో తన కొడుకు నాన్న ఆకలేస్తుంది అని అడిగేసరికి చకచక కుక్ చేసి పెట్టబోయేసరికి తన కొడుకు నాకు ఈ కూర వద్దు అని ఏడవసాగాడు. దాంతో తన కూతురు నాన్న వీడిని ఉకించగం కంటే కూర చేయటం బెటర్ అని అన్నింది. అప్పుగు చేసేది ఏం లేక వేరే కూర చేసి ఇక తిను అనేసరికి మళ్లీ ఓ పడ్ Mahabharatham స్టార్ట్ అయ్యింది. అదేనండ్ ఆ బోబు తినడానికి నాన్న ఎలాగో నానా తిప్పలు పడి ఎలాగో తనకి తినిపించాడు. ఆ తండ్రికి అప్పుడు కురుక్షేత్ర యుద్ధం ముగిసినట్టు అనిపించింది. అప్పటికి టైం పది అయ్యింది. పిల్లలిద్దరికీ నిద్రకొచ్చి ఇక ఇంట్లో పనులు అంటే గిన్నెలు తోమటం, ఆ బాబు ఇంటినిండా పోసిన అన్నం మెతుకులు ఊడ్చటం, బట్టలు మడత పెట్టటం, ఇంటి పనులు ముగించుకుని తను పడుకునేసరికి పదకొండు అయ్యింది. ఇక మార్నింగ్ లేద్దాము అని తన మొబైల్ ఐదు గంటల ముప్పై నిమిషాలు ఏం అని పెట్టేసరికి కరెక్ట్గా ఆరున్నర నిద్ర చూపించింది. ఎప్పుడు తన భర్త కనీసం మనిషికి ఏడు గంటలైనా నిద్ర ఉండాలిగా, ఇలా నిద్రపోతే ఎలా అనుకుని ఒకసారి తన భార్యను గుర్తు చేసుకుంటూ అంటే తను రోజు మినిమా మనిషికి ఉండవలసిన కనీసం నిద్ర కూడా లేకుండా బ్రతుకుతుందా అనుకున్నాడు. తెల్లవారింది. లేచి మళ్లీ పని మొదలు. ఇల్లు వాకిలి తుడిచి పిల్లలకు లంచ్ బాక్స్ చేసి పిల్లల స్నానాలు, బాత్రూం పనులు ఇవన్నీ చేసి పిల్లలను స్కూల్కి పంపి తను ఆఫీస్కి బయలుదేరేటప్పుడు హమ్మాయ అనుకుని ఒకసారి నువ్వొస్తానంటే నేను వద్దంటానా అనే మూవీ గుర్తు చేసుకుని అందులో హీరో సిద్ధార్థ్ వ్యవసాయం పనులు చేస్తుంటే తనకి మొదట ఎంత కష్టమని పిచ్చిందో అంత ఇబ్బందిగా ఉంది ఈ ఇంటి పనులు అనుకున్న అమ్మో రోజు నువ్వు ఎలా చేస్తున్నావ్ అని తన భార్యని తలచుకుని ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్లో తనకంటే ముందుగానే వచ్చిన కో విమెన్ వర్కర్ను చూసి అమ్మో ఈమె ఎలా మేనేజ్ చేస్తుంది ఇంట్లో పని అలాగే ఆఫీస్ పని అనుకుని ఎంతైనా ఉమెన్స్ గ్రేట్ అనుకున్నాడు. ఇక పిల్లలు షూ నుండి వచ్చేసరికి ఇళ్ళు అంతా చిందరవందరగా సామాన్లు అంటే ఉదయం హడావుడిలో వెళ్లారుగా ఎక్కడి బట్టలు అక్కడే, సింక్ నిండా గిన్నెలు రోజూలా కాకుండా చాలా చిరాకుగా ఉంది ఇళ్ళు. అది చూసి ఎనిమిది ఏళ్ల అమ్మాయి ఇంటిని చక్కబెట్టే నీట్గా ఉంచింది. ఇక వాళ్ల నాన్న ఆఫీస్ నుండి వచ్చాక ఆ అమ్మాయి నాన్న అమ్మ ఎప్పుడు వస్తుంది, నేను స్కూల్ నుండి వచ్చేసరికి ఇల్లు చిందరవందరగా ఉంది, సదిరేసరికి ఇంత టైం పట్టింది నాన్న, నేను తమ్ముడు ఏం హోంవర్క్ రాయలేదు, ఇప్పుడు రాసుకుంటాం, నువ్వు వంట చేయి అని చెప్పి వెళ్తూ ఉండగా ఆ అమ్మ పిల్లలు తార కన్న అని ముద్దుగా పిలిచింది. వెంటనే పిల్లలిద్దరూ వెళ్లి అమ్మను వాటేసుకున్నారు. చెప్పకుండా వెళ్ళావేమిటి అమ్మా, మేము కూడా వచ్చేవాళ్లంగా, నువ్వొక్కదానివే ఎందుకు వెళ్ళవు అంటే మీరు ఇలా వస్తా అంటారు అనే నేను చెప్పకుండా వెళ్ళాను. ఎప్పుడైనా మీరు నన్ను ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళనిచ్చారా? కనీసం అలా బయటకి వెళ్దాం అనుకున్న మీరు వస్తా అని ఏడుస్తారు, అందుకే ఈసారి చెప్పకుండా వెళ్ళాను అని చెప్పింది. అప్పుడు ఆ అమ్మాయి అమ్మ సారీ అమ్మ, నువ్వు మాకోసం ఎంతో చేస్తున్న నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను బాధ పెడుతున్నాం అని చెప్తూ ఉంటే అంతలోనే భర్త ఆవిడతో అవును నువ్వు మాకోసం ఎంత చేస్తున్నావో, నువ్వు ఒక రోజు అన్నీ వదిలేసి వెళ్తే నీ విలువ మాకు తెలిసింది అని అన్నాడు.
మీకు నా విలువ తెలియాలి అనే నేను ఊరకే మా ఇంటికి వెళ్ళాను. పిల్లలతో ఇంటిని సక్కదిద్దటం ఎలా ఉంటుందో మీకు తెలియాలని. మీరు ఊరికే అంటూ ఉంటారే ఇంట్లో ఖాళీగానేగా ఉండేది అని. కానీ నేను ఒక్కసారి పిల్లలు సంసారం ఇవేమీ పట్టించుకోకుండా ఉంటే మీకంటే ఒక్క రూపాయి ఎక్కువే సంపాదిస్తాను. మరి జాబ్ చేసే వారందరూ సంసారాన్ని వదిలేసి చేస్తున్నారా అంటే కాదు. ఎవరి కుటుంబ ప్రాబ్లమ్స్ వారివి. కొంతమందికి జాబ్ చేయాలి, తన కాళ్లపై తనే స్వంతంగా నిలబడాలి అనే కోరిక, మరి కొంతమందికి పిల్లలను చక్కబెట్టలి అనే తపన, కొంతమందికి ఆరోగ్య సమస్యలు, మరికొంతమందికి ఎంతో సాధించాలి అని ఉన్నా ఏమో కారణాలు. కానీ ఈ సృష్టిలో ఆడది సాధించలేనిది ఏదీ ఉండదు. మీరు అనే మాటలు పడి ఉంటున్నాము అంటే అది మేము కుటుంబానికి ఇచ్చే గౌరవం. మీకు ఇంకోటి చెప్పనా, ఈ సృష్టి ఆడ దానిపై ఆధారపడి ఉంది అంటారే గాని మగాడిపై ఆధారపడింది అనరు. అలాంటి అప్పుడు నేను నీ పైన ఎలా ఆధారపడ్డాను? మీరే నా పైన ఆధారపడ్డారు. ఇంకొక మాట, ఉదయం మీ అందరికంటే నిద్రేలేచేది నేనే, అందరికంటే చివరిగా నిద్రపోయేది నేనే. ఒక గంట లేటుగా నేను నిద్రలేసినా మీరు పిల్లలు టైంకి స్కూలుకి ఆఫీస్కి చేరుకోరు అని చెప్పింది. అది వింటున్న బాబు పాప చప్పట్లతో ఆ అమ్మకి ఆహ్వానం చెప్పారు. మీరు కూడా ఈ మదర్స్ డే రోజున మీ అమ్మకి thanks చెప్పి ఇన్ని రోజులు మీ జీవితంలో అత్యంత ముఖ్య పాత్ర పోషించిన అమ్మకి చప్పట్లు కొట్టండి. Thank you.